ఆ భగవతత్వం బాగా జీర్ణమైనటువంటి వ్యక్తి మనకి బెంగ పెట్టుకోవలసిన అవసరం ఏముంది? రాముడు ఎప్పుడూ మనల్ని రక్షిస్తూ మన పక్కనే ఉన్నప్పుడు అసలు మనకి బెంగ దీనికి అన్నప్పుడు ఆ నోటి వెంట వచ్చేటటువంటి ఆ వ్యక్తం చేస్తున్న భాష అంత గొప్పగా ఉంటుంది. అందులో తెలుగు భాషకి ఒక విశేషం ఉంది. ఎట్లా అంటారు, ఎట్లా అన్నారనుకోండి, అందులో ఎంతో భావం ఉంటుంది. ఒక వ్యక్తికి 104 జ్వరంగా ఉందనుకోండి, ఏమీ వంట పట్టట్లేదు, నీరస పడిపోతాడని భార్య వచ్చి ఏమండి కొద్దిగా ఈ బత్తాయి రసం ఎలాగో అలా తాగండి అంటే ఎట్లా అంటాడు. ఎట్లా అంటే ఎట్లా తాగను, అది వంట పడితే కదా, తాగబుద్ధి వేస్తే కదా, వాంతి అయిపోతోంది అనడానికి ఎట్లా అంటాడు. చాలా సంతోషం ఉందనుకోండి, చాలా తృప్తి ఉందనుకోండి, అసలు బెంగే లేదనుకోండి, ఆయన ఉండగా నాకేమిటండి అన్న భావన ఉందనుకోండి, తక్కువేమి మనకు అంటారు. అందులో అసలు ఆ తక్కువేమి మనకు అండంలో ఎంత ధైర్యం, ఎంత ఆత్మతృప్తి, ఎంత సంతోషం, ఆయన ఉన్నాడని నమ్మకం. ఆయన విగ్రహం కాదు, ఆయన ఉన్నాడు. ఆయన ఉన్నారనడానికి ఎన్నో ఉదాహరణలు చెప్తూ అసలు ఆ ఎత్తుగడ కీర్తన తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. మాకు ఆ ధైర్యం చెప్పండి అమ్మా.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, ప్రక్కతోడుగా భగవంతుడు, ప్రక్కతోడుగా భగవంతుడు తన చక్రధారి చెంతనయుండగా, ప్రక్కతోడుగా భగవంతుడు తన చక్రధారి చెంతనయుండగా, తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు.
మృత్యు సోమకుని మును చంపినయ మత్స్యమూర్తి మన పక్షమునుండగా. మృత్యు సోమకుని మును చంపినయ మత్స్యమూర్తి మన పక్షమునుండగా. మత్స్యమూర్తి మన పక్షమునుండగా. మత్స్యమూర్తి మన పక్షమునుండగా. తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు. సురల కొరకు మందరగిరి మోసి, సురల కొరకు మందరగిరి మోసి కూర్మావతారుని కృప మనకుండ. సురల కొరకు మందరగిరి మోసిన కూర్మావతారుని కృప మనకుండ. కూర్మావతారుని కృప మనకుండ. కూర్మావతారుని కృప మనకుండగా. తక్కువేమి మనకు రాముడొక్కడు వరకు. తక్కువేమి మనకు రాముడొక్కడు వరకు. హిరణ్యకశిపుని ఎరు చెక్కలుగా పరచిన నరహరి ప్రక్కనయుండ. హిరణ్యకశిపుని ఇరు చెక్కలుగా పరచిన నరహరి ప్రక్కనయుండగా. నరహరి ప్రక్కనయుండగా. నరహరి ప్రక్కనయుండగా. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడు వరకు. భూమి స్వర్గమును పొందుగ గొలిచేనా, భూమి స్వర్గమును పొందుగ గొలిచిన వామనుండు మనవాడైయుండ. భూమి స్వర్గమును పొందుగ గొలిచిన వామనుండు మనవాడైయుండ. వామనుండు మనవాడైయుండ. వామనుండు మనవాడైయుండగా. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
దశగ్రీవుమును దండించిన, దశగ్రీవుమును దండించిన దశరథ రాముని దయమనకుండ, దశగ్రీవుమును దండించిన దశరథ రాముని దయమనకుండ, దశరథ రాముని దయమనకుండ, దశరథ రాముని దయమనకుండగ తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు. దుష్టకంసుని ద్రంచినట్టు, దుష్టకంసుని ద్రంచినట్టు శ్రీకృష్ణుడు మనపై కృపతో నుండగా, దుష్టకంసుని ద్రంచినట్టి శ్రీకృష్ణుడు మనపై కృపతో నుండ, కృష్ణుడు మనపై కృపతో నుండ, కృష్ణుడు మనపై కృపతో నుండగా తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు. రామదాసునిల రక్షించదనని రామదాసునిల రక్షించదన ప్రేమతో పలికిన ప్రభువిటనుండ, రామదాసునిల రక్షించదన ప్రేమతో పలికిన ప్రభువిటనుండ, రామదాసునిల రక్షించదనని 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 రామదాసునిల రక్షించదనని ప్రేమతో పలికిన ప్రభువిటనుండ, ప్రేమతో పలికిన ప్రభువిటనుండగా తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు తన చక్రధారి అయి చెంతనయుండ, ప్రక్కతోడుగా భగవంతుడు తన భగవంతుడు తన భగవంతుడు తన చక్రధారి అయి చెంతనయుండగా, చక్రధారి అయి చెంతనయుండగా ప్రక్కతోడుగా భగవంతుడు తన చక్రధారి చెంతనయుండ తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, రాముండొక్కడుండు వరకు, రాముండొక్కడుండు వరకు.
అది రామదాసు గారికి భగవంతుడి పట్ల ఉన్నటువంటి నిరతిశయమైన పూనిక. రాముడు పక్కన ఉండగా మనం భయపడవలసిన అవసరం ఏమిటి? తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. రాముడొక్కడు మన పక్కన ఉంటే ఎన్ని కష్టాలు రానివ్వండి, మనకేమి ఇబ్బంది లేదు, రాముడు కాపాడతాడు. అందుకే తెలుగునాట ఇప్పటికీ అలవాటు ఏమిటంటే పసిపిల్లవాడిని తీసుకొచ్చి స్నానం చేయించినప్పటికీ కూడా తల్లి శ్రీరామరక్ష అని ఆశీర్వచనం చేస్తుంది. శ్రీరామరక్ష సర్వజగద్రక్ష. ఆయన కేవలం తన ధనుష్టంకారం చేత యావత్ విశ్వాన్ని కాపాడగలడు, రాక్షసుల్ని దునుమాడగలడు. అందుకే భాస్కర రామాయణంలో మండిత విస్ఫులింగ విషమ జ్వలితానల కీలలు అబ్జ గర్భాండము నిండ రామ వసుధాధిపుడీశడు వజ్ర సాధనా ఖండిత పంక్తి కంటకడ కంఠ పురాంతక శైలచాలనోద్దండ బలప్రచండ పురదండ విఖండన చండకాండముల్ అంటారు. ఆయనే వింటినారిని సంధించి బాణములను ప్రయోగించడం మొదలు పెడితే ఎదురుగుండా ఎన్ని లక్షల మంది రాక్షసులు, ఎన్ని ప్రతికూల శక్తులు నిలబడనివ్వండి, రాముడి ముందు నిలబడలేవు. ఆ ధైర్యాన్నే రామదాసు గారు భద్రాచల రామదాసు గారి యొక్క దాశరథీ శతకంలో అభివ్యక్తం చేస్తారు. బండన భీముడార్తజన బాంధవుడుజ్వల బాణతూణ కోదండ కళాప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమికలేడునుచున్ గడకట్టి భేరి కాడాండ డడాండ డాండ నిడదంబుల జాండము నిండ మత్త వేదండము నిక్కి చాటదను దాశరథీ కరుణాపయోనిధి అంటారు. ఒక నాలుగు వీధుల కూడలిలో ఒక పెద్ద ఢంకా కట్టి ఏనుగు మీద ఎక్కి నేను వచ్చి ఢామ్ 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 అని ఢంకా వాయించి ఆపదే వస్తే, రాముడు రక్షించవలసిన సందర్భమే వస్తే ఎంతమంది ఎదురుగుండా నిలబడినా పడగొట్టడంలో రామచంద్రమూర్తి యొక్క భుజములు రుద్రతాండవం చేస్తాయంటాను అంటారు. అటువంటి రాముడు ఒక్కడు మన పక్కన ఉండగా మనకేది లోటు? భగవంతుని యొక్క ప్రతిజ్ఞ ఏది అంటే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడెప్పుడు అధర్మము పెచ్చరిల్లుతుందో అప్పుడప్పుడు అధర్మాన్ని అణిచివేయడానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి వస్తాను. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
ఎప్పుడు సాధు పురుషుల్ని రక్షించడం నా యొక్క ప్రధాన కర్తవ్యం. భాగవతంలో కూడా అదే అంటాడు. శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటి ఎందు ధర్మ పదవి ఎందు తవిలి నాయందు వాడెన్నడలుగునాడి హింసనందు అంటాడు. భగవంతుణ్ణి నమ్ముకున్నటువంటి భక్తుల జోలికి వెళ్ళి వాళ్ళని బాధ పెట్టాలనేటటువంటి ఆలోచన కలిగినంత మాత్రం చేత ఈశ్వరుడు క్షమించడు. తన పట్ల వైముఖ్యం పొందిన వారిని కూడా క్షమిస్తాడేమో కానీ తనని నమ్ముకున్న భక్తుల్ని బాధ పెట్టే ప్రయత్నం చేస్తే సహించడు. తనని నమ్ముకున్న భక్తులకి ఉపకారం చేస్తే తనకి ఎంతో పూజ చేసినంత ఆనందిస్తాడు. అంతగా నువ్వు భక్త సంరక్షణ చేసేటటువంటి వాడివి. అటువంటి భగవంతుడు అనేక అవతారములు నిజానికి ఎందుకు స్వీకరించాడు అంటే భక్తుల్ని కాపాడడానికి స్వీకరించాడు. భక్తుల్ని కాపాడవలసి వచ్చినప్పుడు కష్టం భక్తుడిది కాదు, నిజానికి భగవంతుడిది. అందుకే ఇన్ని ఉదాహరణలు చూపించారు, 10 అవతారాలు చూపించారు. చూపిస్తూ ఈ అవతారాలన్నీ నిజానికి దేనికి వచ్చాయి అంటే ఏదో భగవంతుడికి సరదా పుట్టి ఒక రూపంతో వెడదామని వచ్చినవి కావు. భక్తుల్ని రక్షించుకోవడానికి ఆయన త్వరపడి ఒక రూపంతో వచ్చాడు. వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపణ వైదేహీరమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభో అంటారు కరుణశ్రీ గారు. ఇన్ని అవతారాలుగా రావడం అన్న మాటకు అర్థం ఏమిటంటే ఈ కంటితో చూడడానికి వీలు కానిది, ఈ కంటితో చూస్తే స్పష్టంగా తెలియనిదేదో దానిని తార అంటారు. తార అంటే నక్షత్రం. నక్షత్రం భూమి కన్నా కొన్ని కోట్ల రెట్లు పెద్దది. మనం ఈ కంటితో నక్షత్రం వంక చూసామనుకోండి, చాలా చిన్నదిగా మిణుక్కు మిణుక్కు మిణుక్కుమంటున్నట్టుగా కనపడుతుంది. ఆ నక్షత్రం ఎంతుందో నల్లపూసంత ఉందనిపిస్తుంది. నిజానికి నక్షత్రం భూమి మీదకి దిగొచ్చిందనుకోండి, భూమిని కప్పేస్తుంది. తార ఈ కంటి చేత చూడబడదు. అది చూడడానికి వీలుగా ఒక రూపాన్ని ధరించి కిందకు వచ్చిందనుకోండి, అవతార. ఇందుకలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే కలడు దానవగ్రణి వింటే అంటాడు ప్రహ్లాదుడు. అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అంటుంది శృతి. ఇందులో అందులో అని కాదు, దృశ్యతే శ్రూయతే పివా, కనపడే దాంట్లో వినపడే దాంట్లో ప్రతి దాంట్లో అంతటా నిండి నిబిడీకృతమైపోయిన వాడెవరంటే విష్ణువు. విష్ణువు అంటేనే వ్యాపకత్వం. అందుకే విష్ణు సహస్రనామం నిజానికి మొదటి నామమే నామం, మిగిలినవన్నీ ఆ నామానికి వ్యాఖ్యానాలే. అటువంటి విష్ణునామం అంత గొప్పది. అటువంటి సర్వవ్యాపకుడైనటువంటి పరమాత్మ ఒక రూపాన్ని ధరించి భూమి మీదకి ఎందుకు వస్తాడు అంటే భక్తుణ్ణి కాపాడుకోవాలనేటటువంటి త్వర. చిత్రం ఏమిటంటే ఒక్కొక్కసారి అసలు భక్తుడు భగవంతుణ్ణి నువ్వు కాపాడడానికి ఓ రూపంతో రావాయా అని పిలవడం.
ఆయన పిలవకపోయినా భక్తుణ్ణి కాపాడుకోవడానికి భగవంతుడు అంత ఆర్తి పొంది త్వర పొందేస్తాడు. మీకు దానికి గొప్ప ఉదాహరణలు చూపించారు రామదాసు గారు. మీకు నేను ఒక ఉదాహరణ చూపించాలి అంటే హిరణ్యకశిపుణ్ణి సంహరించినటువంటి ఘట్టం గురించి మాట్లాడారు. నిజానికి హిరణ్యకశిపుణ్ణి సంహరించడానికి నరసింహస్వామి వచ్చినప్పుడు ప్రహ్లాదుడు, స్వామి మీరు ఇలా వచ్చి మా నాన్నగారిని చంపేయండి అని పిలవలేదు. హిరణ్యకశిపుడు అడిగింది ఏమిటంటే, అంతటా ఉన్నాడు అంతటా ఉన్నాడని అంటున్నావు కదా, అంతటా ఉన్నాడు ఉన్నాడని నువ్వు చెప్తున్నటువంటి నీ స్వామి నారాయణుడు విష్ణువు ఎక్కడున్నాడు? అంతటా ఉంటే ఈ స్తంభంలో కూడా ఉన్నాడా అని అడిగాడు. హరి సర్వాకృతులం కలండనుచు ప్రహ్లాదుండు భాషింప, ఎందును లేడు లేడనుచు సుతున్ దైత్యుండు తర్జింప, శ్రీనరసింహాకృతి దాల్చనచ్యుతుడు నానా జంగమస్థావరోత్కర గర్భంబుల అన్ని దేశముల నుద్దండ ప్రభావంబునన్నారు పోతన గారు. అంతటా ఉన్నాడు నాన్నగారు విష్ణువు అంటున్నాడు చిన్న పిల్లవాడు ప్రహ్లాదుడు. ఆయన గొప్ప హరిభక్తుడు. ఎక్కడా లేడు లేడు అంటున్నాడు తండ్రి హిరణ్యకశిపుడు. ఒరే నువ్వు అంతటా ఉన్నాడు ఉన్నాడన్నవాడు ఇక్కడున్నాడా అని నేను వేలు ఎటువైపు చూపిస్తే అటువైపు నుంచి వస్తాడా అని అడిగాడు. వస్తాడయా, ఎందుకంటే అంతటా ఉన్నాడు కాబట్టి అని కొడుకు అంటున్నాడు. హరి సర్వాకృతులం కలండనుచు ప్రహ్లాదుండు భాషింప, ఎందును లేడు లేడనుచు సుతున్ దైత్యుండు తర్జింప, శ్రీనరసింహాకృతి దాల్చనచ్యుతుడు నానాజంగమస్థావరోత్కర గర్భంబుల అన్ని దేశముల ఉద్దండ ప్రభావంబునన్. ఆయన తొందరపడిపోయాడు విష్ణువు. ఒకటి, ఇప్పుడు ఎక్కడ వేలు చూపిస్తాడో, ఎక్కడ వేలు చూపిస్తే అందులోంచి బయటికి రాకపోతే ఈ పిల్లాడి నమ్మకం ఏమైపోతుంది? అంతటా నేనున్నానన్న ఇతని నమ్మకం నిలబెట్టాలి. ఇప్పుడు ఆయన నమ్మకంతో అన్నాడు, త్వర ఎవరిది? ఆయనది. పోనీ ఏదో శంఖం చక్రం గదా పద్మం పట్టుకుని కృష్ణావతారంగా వచ్చినప్పుడు ఎలా వచ్చాడో అలా జలధర దేహు నాజాను చతుర్బాహు సరసీరుహక్షు విశాలవక్షు జారు గదా శంఖచక్ర పద్మక కంఠ కౌస్తుభ కాంతి విలాసు, అలా వచ్చేయడానికి శంఖచక్ర గదా పద్మాలు పట్టుకుని రావడానికి కుదరదు. ఎందుకని బ్రహ్మగారు వరాలు ఇచ్చారు హిరణ్యకశిపుడికి. గాలిన్ కుంభిని అగ్ని అంబూల ఆకాశస్థిలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ తమప్రబల భూరిగ్రాహ వ్యాళాదిత్య నరాది జంతు కలహ వ్యాప్తిన్ సమస్త్రాస్త్ర శస్త్రాళిన్ మృత్యువులేది జీవనములోకాధీశ ఇప్పించవే అని అడిగాడు బ్రహ్మగారిని. నేను గాలిలో చచ్చిపోకూడదు, నిప్పులో చచ్చిపోకూడదు, నీటిలో చచ్చిపోకూడదు, ఆకాశంలో చచ్చిపోకూడదు, గాలిలో చావకూడదు, ఇంట్లో చావకూడదు, బయట చావకూడదు, బతికున్న దాని చేత చావకూడదు, చనిపోయిన దాని చేత చావకూడదు, అస్త్రము చేత శస్త్రము చేత దేని చేత మరణించకూడదు, ఇన్నిటి చేత నేను మరణించకుండా నాకు వరం ఇయ్యి అన్నాడు. తథాస్తు అన్నాడు బ్రహ్మగారు. ఇప్పుడు బ్రహ్మగారి మాట నిలబెట్టాలి. అంతటా ఉన్నాడు ఉన్నాడు అంటున్నటువంటి ఈ పిల్లాడి మాట నిలబెట్టాలి. కష్టం ఎవరిది?
వరమిచ్చేసిన బ్రహ్మగారిదా, ఉన్నాడని నమ్మకంతో చెప్తున్న ప్రహ్లాదుడిదా? ఇద్దరి మాట ఏకకాలంలో నిలబెట్టవలసినటువంటి భగవంతుడి. అందుకని ఆయన ఏం చేశాడంటే, నరుడు కాడు మృగం కాదు నరసింహం, రాత్రి కాదు పగలు కాదు ప్రదోషవేళ, ఇంట్లో కాదు బయట కాదు గడప మీద, గాలిలో కాదు నిప్పులో కాదు నీటిలో కాదు తొడల మీద, ప్రాణం ఉన్నవి కాదు చనిపోయినవి కావు, కోస్తే నెప్పెట్టవు పెరుగుతూ ఉంటాయి కాబట్టి గోళ్ళు, ఇన్నిటికి మినహాయింపు తీసుకొచ్చి తన తొడల మీద పడేసుకుని తన అంత దగ్గరగా చూస్తూ గోళ్లతో చీల్చి హిరణ్యకశపుణ్ణి సంహరించాడు. హిరణ్యకశిపు సంహారమునందు నిజానికి ప్రహ్లాదుడు స్వామి మీరు వచ్చి మా నాన్నని చంపేయండి అని అడిగాడా? అడగలేదు. ఎందుకయ్యా వచ్చావు, ఎందుకంత కష్టపడ్డావు అంటే అక్కడ బ్రహ్మగారిచ్చిన వరాలు నిలబెట్టాలి, ఇక్కడ పిల్లాడిచ్చినటువంటి మాట నిలబెట్టాలి, ఆ పిల్లాడి నమ్మకాన్ని నిలబెట్టాలి. దానికోసం అంతటా ఉన్న నువ్వు ఏమైపోయావు? శ్రీనరసింహాకృతి దాల్చనచ్యుతుడు నానా జంగమస్థావరోత్కర గర్భంబుల నన్ని దేశములను దండ ప్రభావంబునన్. ఈ విశ్వమంతా ఒక పెద్ద నారసింహం అయిపోయింది. విశ్వమే నృసింహం. ఎక్కడ వేలు చూపిస్తే అక్కడి నుంచి బయటకు వస్తాడు. అది వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః. అంతటా నిండిపోయిన వాడు ఒక రూపాన్ని ధరించి వస్తున్నాడు భక్తుల కోసం. ఎంత దయ అనేది. అలా ఒక మాట రెండు మాటల ఎన్ని మాటలు వచ్చావు? ఎవరు ఏ రూపంగా కనపడమని అడిగితే ఆ రూపమునందు జుగుప్స లేకుండా వాళ్ళని సంతోష పెట్టడానికి అట్లా వచ్చావా? అంత ప్రేమ కలిగిన నువ్వు మా పక్కన ఉండగా మాకు దేనికి ఆ భయం? ఇంకా మాకెంతకన్నా ఏం కావాలి? మాకు తక్కువేమిటి? ఓ ఏదో లేదు ఏదో లేదని ఏడుపేమిటి? నువ్వే ఉండగా మా పక్కన. చక్రధారి అంటే విష్ణువు, విష్ణువు రాముడిగా పక్కన ఉన్నాడు, మాకు బెంగ ఏమిటి? అభేదం చేశారు నారాయణుడే ఈయన. అందుకని రామదాసుని సర్వత్రా కాపాడేటటువంటి ఆ విష్ణువు, ఆ చక్రధారి, ఆ రామచంద్రమూర్తి సర్వకాల సర్వావస్థల యందు నా పక్కనే ఉంటాడు. ఆయన లేని చోటు ఉండదు. నా భార్య కూడా కొంచెం దూరంగా కూర్చుంది, మా అబ్బాయి కొంచెం దూరంగా కూర్చున్నాడు, మా స్వామి అలా ఉండదు. నీవారస్సు కవర్తన్ వీపీదా భాస్వత్యనూపమా. నాలోనే హృదయ కుహరంలో ఒడ్డుగింజ గీరుకుంటే ఎంత చిన్నది గీరుతుందో అంత చిన్న రూపంతో ఇక్కడే నా హృదయ క్షేత్రమునందు ప్రకాశిస్తున్నారు. నా భార్య, నా బిడ్డలు, నా బంధువులు, నా స్నేహితులు ఎవరైనా నాకు కొంచెం దూరంగా ఉంటారేమో కానీ నన్ను విడిచిపెట్టకుండా ఎప్పుడూ నాలో ఉండేవాడు, నాకు రక్షకుడు, నన్ను కాపాడేవాడు, నేను నమ్ముకున్నవాడు వాడు. వాడు నా పక్కనుండగా నాకు దేనికి భయం? వాడు ఎప్పుడూ విడిచిపెట్టడు. వాడు నన్ను ఎవరైనా ఏమైనా చేస్తారేమోనని నేను నిద్రపోతాను, నేను కబుర్లు చెప్తాను, నేను నవ్వుతాను, కానీ వాడు మాత్రం సుదర్శనం పట్టుకుని నిలబడి ఉంటాడు. వీడి జోలికి ఎవరైనా వస్తారేమోనని. అంటే భోగం నాది, అప్రమత్తత ఆయనది. అలాంటి వాడు రక్షకుడైనా పక్కనుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. అలాంటి రాముడు పక్కనుండగా ఏదో లేదు ఏదో లేదు ఏదో లేదని ఏడుస్తావేమిటో అని నాబోటి గారికి ధైర్యం చెప్తున్నారు రామదాస్ గారు. దానికి దశావతారముల యొక్క ఆవిర్భావాన్ని చెప్పి అటువంటి వాడు రామదాసుకి రక్షకుడై ఉన్నాడు. కాబట్టి నన్ను కారాగారంలో పెడితే ఇంకోటి చేస్తే చెరుక్కర్రని తీసుకెళ్లి కత్తి పెట్టి నరికినా, నోట్లో పెట్టి నవిలినా, గొడ్డలి పెట్టి నరికినా, మరలో పెట్టి తిప్పినా తీపి రసాన్ని విడిచిపెడుతుంది తప్ప రక్తం కారదు. భక్తుణ్ణి ఏం చేసినా ఆయనలోంచి మాధుర్యం ఒలుకుతుంది తప్ప ఆయన బెంగ పెట్టేసుకుని ఏడవలసిన అవసరం ఆయనకు ఉండదు. కారణం ఏమిటంటే భగవంతుడు సర్వదా నా పక్కనున్నాడన్న ధైర్యం. నేను 10 అవతారాల యొక్క వైభవాన్ని అలా అన్వయం చేస్తే నేను 15 రోజులు ఇక్కడ అదొక్కటే చెప్పాలి కాబట్టి ఒక్క విశేషాన్ని మాత్రమే అన్వయం చేశాను. కాబట్టి ఏది ఇంకొక్కసారి ఆ పూనిక మా ఎందు సువ్యవస్థితం చేయండి అమ్మా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు అంటూ హిరణ్యకశిపుని పరిమార్చిన నృసింహస్వామి వైభవాన్ని రామదాసు గారికి రక్షకుడు. అవి మూడు కలపండి తల్లి.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. హిరణ్యకశిపుని ఎరుచక్కలుగా, హిరణ్యకశిపుని ఎరుచక్కలుగా పరచిన నరగరి ప్రక్కనయుండ, హిరణ్యకశిపుని ఎరుచక్కలుగా పరచిన నరగరి ప్రక్కనయుండ, హిరణ్యకశిపుని ఎరుచక్కలుగా ఎరుచక్కలుగా ఎరుచక్కలుగా, హిరణ్యకశిపుని ఎరుచక్కలుగా పరచిన నరగరి ప్రక్కనయుండగా, నరగరి ప్రక్కనయుండగా, నరగరి ప్రక్కనయుండగా, తక్కువేమి మనకు రాము ఒక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, రాముండొక్కడుండు వరకు, రాముండొక్కడుండు వరకు.
మీది చాలా మృదు హృదయం కాబట్టి సంగీతం పాడి పాడి ఆ మృదుత్వం వచ్చేసింది మీకు. మీరంతా మాకు నచ్చ చెప్తూ తక్కువేమి మనకు అంటున్నారు, కానీ నన్ను అనమన్నారు అనుకోండి, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు ఏమిట్రా నీకు లోటు అంటాను. ఏదో ఒకసారి అలా అనండి చూస్తాను, ఏమన్నా అనగలరేమో కఠినంగా. అలా అనండి, నా బోటిగాడిని చూస్తూ అనండి.
అయ్యయ్యో.
అలా అనగలరేమో చూస్తాను.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు, ప్రక్కతోడుగా భగవంతుడు తన చక్రధారి అయి చెంతనయుండ, చక్రధారి అయి చెంతనయుండ, చక్రధారి అయి చెంతనయుండ, చక్రధారి అయి చెంతనయుండగ తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు, రాముడొక్కడుండు వరకు.
బాగుంది. అంతకన్నా అంటే కోటేశ్వరరావు నాకు కాఠిన్యం నేర్పారంటారు మీరు. ఆ మృదుత్వమే ఉంచుకోండి.
రామచంద్రాయ జనక రాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. రామచంద్రాయ జనక రాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. కోసలేశాయ మందహాసదాస పోషణాయ వాసవాది వినుత సత్వరాయ మంగళం. కోసలేశాయ మందహాసదాస పోషణాయ వాసవాది వినుత సత్వరాయ మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్త కామితాయ శుభద మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్త కామితాయ శుభద మంగళం. రామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. రామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. మామకాభీష్టదాయ మహిత మంగళం. మామకాభీష్టదాయ మహిత మంగళం. మహిత మంగళం. మహిత మంగళం.
మహితమంగళం.